దాదాపు 2 నెలల తర్వాత రంగారావు గారు ఉత్తరం రాశారు శైలజకు పెళ్లి అని. అసలు ఎప్పుడు అవ్వాల్సిన పెళ్లి, ఎందువలనో దానికి మొగుడు దొరకడం కాస్త కష్టమైంది అనుకుంది. మరో 10 రోజులకు శుభలేఖ పంపుతూ డబ్బు కూడా మనీ ఆర్డర్ చేశాడు శేషగిరి. బాబాయి, శైలజ ఇద్దరూ విడివిడిగా రాసిన ఉత్తరాలు అందుకుంది. సుజాత మనసులో కూడా తప్పకుండా వెళ్ళాలి వెళ్ళాలి అనే ఉంది. కానీ అదే సమయంలో సుజాతకు పరీక్షలు. సందర్భం తెలుపుతూ రాలేనందుకు విచారం వెలుబుచ్చుతూ క్షమాపణలతో ఉత్తరం రాసింది. రవీంద్రతో చెప్పి టెలిగ్రామ్ గ్రీటింగ్స్ పంపించింది. ల్యాబ్లో ఉండగా సుజాతకు ఉత్తరాన్ని తెచ్చిచ్చాడు ప్యూన్. అది విజయ్ రాసింది. ఇప్పుడు ఉత్తరం చదివే తీరిక లేదు. కానీ అందులో రవీంద్ర భవిష్యత్తు ఉందేమో. విజయ్ దగ్గర నుంచి వచ్చే ఒక్కొక్క ఉత్తరము ఎంతో ఆతృతగా విప్పుతుంటుంది. కనీసం ఇందులో అయినా ఉందేమో అనే ఆతృత సుజాతను అప్పటికప్పుడు చదవకుండా ఉండలేకపోయేటట్లు చేసింది. పక్కనే ఉన్న మాలతితో చెప్పేసి బయటకొచ్చింది. చెట్ల కిందకి వెళ్ళి ఓపెన్ చేసింది. డియర్ సుజా, నీ హీరో ఏమంటున్నారు? నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. నీ హీరో గురించి మా వారికి చెప్పాను. ఆయనకు నువ్వు చాలా నచ్చావు. ఆయన అలా చెప్పినప్పుడు నేను జెలసీ ఫీల్ అయ్యాననుకో. సో నీకు తప్పకుండా హెల్ప్ చేస్తానని అన్నారు. సో ఈ మంత్ 20th Bombay వస్తే ఈయన మాట్లాడతారట. నీ హీరో వచ్చేటప్పుడు వీలైతే నువ్వు కూడా రావే. ఉంటాను మరి, నీ విజ్జి. ఆ ఉత్తరం చదివాక చాలా సంతోషం అనిపించింది సుజాతకు. దాని అతివాగుడు జబ్బును మాత్రం పోనిచ్చుకుంది కాదు అని ప్రేమగా విసుక్కుంది. ఇంకా యూనివర్సిటీలో ఉండబుద్ధి కాలేదు. ఈ వార్త రవీంద్రకు ఎప్పుడు చెబుదామా అనిపించింది. తీరా గడపలో కాలు పెట్టాక ఆ విషయాన్ని రవీంద్రకు ఎలా చెప్పడమా అని సందేహం కలిగింది. వెంటనే వెనక్కు తిరిగి వెళ్ళిపోదామనుకుంది. కానీ వరండాలోనే కూర్చుని ఏదో పుస్తకం చదువుతున్న రవీంద్ర గడపలో నిలబడిన సుజాతను చూడను చూశాడు, పిలవను పిలిచాడు. సుజాత, ఏంటి అక్కడ నిలబడిపోయారు? లోపలికొచ్చి అరుగు మీద కూర్చుంది. క్లాసుల్లేవా? పుస్తకం మూస్తూ అన్నాడు. ఉన్నాయి, కానీ నేనే వచ్చేశాను. అదేంటి, ఒంట్లో బాగాలేదా? అలా అడగడంలో అతని గొంతులో ఒక విధమైన తొందరపాటు, దాంతో మేళవించున్న ఆప్యాయత కూడా సుజాత మనసుని సున్నితంగా తాకాయి. అబ్బే, అలాంటిదేం లేదు. మరి మీతో ఒక విషయం చెప్పాలని. రవీంద్ర బురుగుటి ముడిపడింది. ఏంటది? ఇంత త్రొట్టుపాటు పడుతూ క్లాసులు కూడా మిస్ చేసొచ్చి నాతో చెప్పాలనుకుంటున్న విషయం ఏమై ఉంటుంది? ఆ ఉత్తరం చదవగానే రవీంద్రతో ఎప్పుడు చెబుదామా అని ఉవ్విళ్ళూరిన మనసు అసలు విజయ్ దగ్గర అతని కోసంగా ఉద్యోగాన్ని అడిగి ఇప్పించి అతనికి భవిష్యత్తు కావాలి, అది చేతనైనప్పుడు ఎందుకు చేయకూడదు అని మొరాయించిన మనసు తీరా ఆ వ్యక్తి ఎదురుగా ఉంటే చెప్పడానికి ఎందుకు సంశయిస్తోంది? ఇది సుజాత ఆలోచన. ముందుగా రవీంద్ర తేరుకున్నాడు.
చెప్పండి సుజాత, ఏంటా విషయం? ఒక్కసారి తలెత్తి అతని ముఖంలోకి చూసింది. మళ్ళీ తల తిప్పి కర్టెన్ పైనున్న పెద్ద పెద్ద ఊదారంగు పువ్వుల వంక చూస్తూ చెప్పింది. నా ఫ్రెండు భర్త బొంబాయిలో IBMలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. మొన్న సెలవులకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆయన్ని కలుసుకున్నాను. నా ఎంఎస్సీ అయిపోయాక నాకు సహాయం చేస్తానన్నారు. అప్పుడు నాకు మీరు గుర్తుకొచ్చారు. ఒక్కసారి ఆపి అతని వంక చూసింది సుజాత. రెప్పవేయకుండా సుజాత చెప్పేది ఆశ్చర్యంతో వింటున్న రవీంద్ర, అయితే ఏం చేశారు అన్నట్లుగా చూశాడు. మీ విషయం చెప్పాను, తప్పకుండా చూస్తానన్నారు. ఇప్పుడు లెటర్ వచ్చింది, మిమ్మల్ని బయలుదేరి రమ్మని. ఒక్క ఉదుటున లేచి అరుగు మీదకొస్తాడు అని ఊహిస్తున్న సుజాత అతను అక్కడే కూర్చుని లోతుగా నిశితంగా తన ముఖంలోకే చూస్తుండేసరికి ఆ చూపులకు ఇబ్బందిగా కదిలింది. ఆమె ముఖంలో ఇంకేదో ఉంది, దాన్ని చదవాలి అన్నంత దీక్షగా చూస్తున్న రవీంద్ర మెల్లగా లేచి అరుగు దగ్గరకొచ్చాడు. వరండా నుంచి బయటకున్న తలుపు కానుకుని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏం మాట్లాడ్డేమిటి ఆలోచిస్తున్న సుజాత తలెత్తలేదు. ఆమె పాపిట్లో తెల్లగా మెరుస్తోన్న చర్మం వంక, ఆమె నుదుట తిలకంతో ఆటలాడుకుంటున్న ముంగురుల వంక చూస్తూ అన్నాడు రవీంద్ర. మీకొచ్చిన ఛాన్సును నాకెందుకిచ్చారు సుజాత? దీనిలో మీ ఉద్దేశం ఏమిటి? ఉద్దేశం ఏమీ లేదు. నాకింకా డిగ్రీ రాలేదు. మీరేమో డిగ్రీ తీసుకుని జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. మగవారు, మీకు ప్రస్తుతం ఉద్యోగం ఎంతైనా అవసరం. అందుకని మీ గురించి చెప్పాను. మీరు అక్కడ జాయిన్ అయ్యాక నాకు సహాయం చేసి పెట్టండి. అంటేనా? మీరు స్థిరపడ్డాక మీకు సాధ్యమైతే నాకు ఒక జాబ్ చూసి పెడుదురు గాని. ఇంతేనా? నిజంగా? ఇంతకాక ఇంకేముంటుంది? ఇందాకట్నుంచి ప్రశ్నలు అడగడం నా వంతు సుమా అనుకుంటూ అడుగుతున్న రవీంద్ర గబుక్కున సుజాత వేసిన ఎదురు ప్రశ్నకు కాస్త తికమక పడ్డాడు. తర్వాత తేలిగ్గా నవ్వేస్తూ, అయితే ఉద్యోగాన్ని చూసి పెట్టారన్నమాట అన్నాడు. హమ్మయ్యా అనుకున్న సుజాత కూడా నవ్వేస్తూ అంది, అన్నమాటే. ఎప్పుడు వెళ్ళాలి? మళ్ళీ ఒకసారి ఉత్తరంలోకి చూసి చెప్పింది. 20వ తేదీ నాటికి అక్కడకు రమ్మన్నారు. అంటే సుమారుగా 15, 16 తారీఖుల తర్వాత బయలుదేరాలన్నమాట. నేనొకసారి ఆ లెటర్ చదవనా? మీరా? విజయ్ రాసిన వాక్యాలు గుర్తుకొచ్చి కాస్త సిగ్గులాంటి భావన కలిగింది సుజాతకు. ఏం, నేను చదవకూడదా? అబ్బే, కూడదు అని కాదు గాని నసిగింది. అసలు మీరు చెప్పింది నిజమో కాదో అని కాదు, దాన్ని ఒక్కసారి నా కళ్ళతో కూడా చూస్తే అదొక తృప్తి కదా. పైగా అంత దూరం వెళ్ళమంటున్నారు. అయితే ఒక షరతు. ఏంటో చెప్పండి, నవ్వుతూ అడిగింది. ఈ ఉత్తరాన్ని చదివి అందులో మీ ఉద్యోగానికి సంబంధించిన వాక్యాలు మాత్రం గుర్తుపెట్టుకుని మిగిలిన విషయాలు వెంటనే మర్చిపోవాలి. తమాషాగా ఉంది మీ షరతు. అయినా అదేంటో చూడాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. ఏది? అతనికి ఆ లెటర్ అందిస్తూ అనుకుంది. చిచ్చి, దీనికి బుద్ధి లేదు, పిచ్చివాగుడంతా రాస్తుంది అనుకుంటూనే లోపలకు వెళ్ళబోయి ఆగిపోయింది.
కాస్త ఉండండి, నేను బయటకు వెళ్ళిపోయాక చదువుకోండి అంటూ బయట తలుపు తీసుకుని యూనివర్సిటీకి వెళ్ళిపోయింది. అలా వెళుతున్న సుజాతను చాలా ఆశ్చర్యంగా చూశాడు. ఉత్తరం చదివిన రవీంద్రకు ఒక్క సెకను కల నిజమా అనేది అర్థం కాలేదు. ఒకే నిమిషంలో బ్రతుకుబాట నిర్ణయమవుతుంది అనడం విన్నాడు. కానీ అది తన జీవితంలోనే కనీసం ఊహలకు కూడా అందని విధంగా మలుపు తిరుగుతుంటే అది ఆనందమో ఆశ్చర్యమో అతనికేం అర్థం కాలేదు. ఐబీఎంను గురించి విన్నాడు. అది ప్రైవేట్ ఫరం, కానీ ఇంటర్నేషనల్. పోనిద్దు, చేసినంతకాలం ఘనంగా చేద్దాం. గవర్నమెంట్ సర్వీసులో ఎన్నాళ్ళు చేస్తే ఆ రేంజ్కి చేరుకోగలుగుతాం. అది సరే, అసలు ఊహకైనా దొరకని సుజాత తన మనసులో నన్ను హీరోగా నిలుపుకుందన్నమాట. అవును, మరిచిపోమన్నదెందుకు? ఏం తనకేనా హక్కుంది? ఆ కలలేవో నేను కనకూడదు కూడదు అన్నట్లుగా భారతమ్మ లోనకొచ్చేసింది. చేతిలో కాగితం పెట్టుకుని కలలు కంటున్న కొడుకుని, ఏంట్రవి, ఏంటా కాగితం, ఏదైనా ఉత్తరమా అడిగింది. అబ్బా వచ్చావా, ఎవరూ రాలేదా అని అనుకుంటున్నాను అంటూ సంతోషంగా సుజాత చెప్పిన విషయమంతా చెప్పాడు. ఉత్తరం ఇవ్వబోయి మళ్ళీ మానేశాడు. అసలు ఆ విషయాన్ని పట్టించుకోలేదు భారతమ్మ. తన కొడుక్కి ఉద్యోగం దొరికింది, ఇన్నాళ్ల తమ తపస్సు ఫలించింది, ఆ దేవుడు కరుణించాడు అనుకుందామే. ఆ తర్వాత ఆవిడ మనసులో ఆలోచన బయలుదేరింది. సుజాత తనకొచ్చిన అవకాశాన్ని రవికెందుకిచ్చింది? అన్నదమ్ములే స్వార్థంతో కొట్టుకు చేస్తున్న ఈ రోజుల్లో ఎలాంటి ఉద్దేశాలు లేకుండా తనకంటూ లభించిన బంగారు అవకాశాన్ని ఎవరో బంధుత్వం కూడా లేని ఒక సాధారణ పరిచయస్తునికిచ్చింది అంటే అది త్యాగం అనరు, మరేదో ఉంది. అదేంటి, రవిని ప్రేమిస్తోందా? అయితే అయితే ఏముంది, పెళ్లి చేసేయడమే, లక్ష్మీదేవి లాంటి పిల్ల. అలా ముగిసిన ఆమె ఆలోచనలు ఆమెకెంతో సంతోషాన్ని మరెంతో తృప్తిని అందించాయి. ఆ రాత్రి అందరూ కలిసి భోంచేశారు. అలా తింటుంటే రవీంద్ర మనసులో ఓ అందమైన భావం తళుక్కున మెరిసింది. అతడు ఆ భావాన్ని బయట పెట్టలేదు కానీ అందరి మనసుల్లోనూ కాస్త కాస్త తేడాలతో అదే మధురమైన భావం ఒక ఆనంద వీచికను మిగిల్చి మాయమైంది. మరుసటి రోజు సాయంత్రానికి ఆ సంతోషపు తెరలోంచి వాస్తవానికొచ్చారు. ఇప్పుడంత డబ్బు ఎలా సమకూరుతుంది? పర్వాలేదులే, ఇది వరకు ఉన్న అప్పుతో ఇది కలుపు, ఆ ఉద్యోగం రావాలే కాని ఇలాంటి ఒక లెక్క ఏంటి? ఎంతో ధీమాగా సలహా ఇచ్చాడు రమణ. భేష్ రమణ, జీవితంలో నీకున్న ధైర్యము చొరవ అందరికీ ఉండాలి. రవీంద్రను ఓరగా చూస్తూ రమణను మెచ్చుకుంది సుజాత. ఆ మరుసటి రోజున శైలజ పెళ్లికి రానందుకు కాస్త నిష్ఠూరం ప్రకటిస్తూ, ఇంటికి పెద్ద పిల్లవు, నువ్వు ఉండి ఈ ముచ్చట్లో పాల్గొనాల్సింది. లేవు సరే, అన్నీ జరగాలంటే ఎలాగలే, కానీ ఈ డబ్బుతో నీకు నచ్చిన చీర కొనుక్కో అంటూ 200 రూపాయలు మనీ ఆర్డర్ ద్వారా పంపించారు శేషగిరి. ఆ ఉత్తరము డబ్బు రెండూ భారతమ్మకు చూపించింది సుజాత. కొనుక్కో సుజాత, నేను కూడా తోడురానా? ఇప్పుడు నాకు చీరలు అవసరం లేదు. అవసరం లేని దానికి ఉపయోగించే కంటే అవసరం ఉన్నదానికి ఉపయోగించడం మంచిది కదా. ఈ డబ్బును రవికిస్తే బొంబాయి వెళ్ళడానికి సహాయపడుతుంది.
పొయ్యి దగ్గర కూర్చుని పొట్లకాయ ముక్కలు తరుగుతోన్న భారతమ్మ ఒక క్షణం సుజాత పరాయి పిల్లని, కేవలం తమ ఇంట్లో అద్దెకుండి చదువుకుంటున్న అమ్మాయి అని పూర్తిగా మర్చిపోయింది. కొన్నాళ్లుగా ఆ ఇంట్లో అలవాటుగా ఉండిపోయి తమ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్న కోడలు పిల్లలా అనిపించింది. ఆ రోజే రవీంద్ర బొంబాయి ప్రయాణం. విజయ ఉత్తరాన్ని రవీంద్రకిచ్చాక ఇంతవరకు సుజాత రవీంద్రకి ఎదురు పడలేదు. ఎప్పుడైనా ఎదురొచ్చినా ఏదో ఒక పనున్నట్లు ఇద్దరూ చెరోవైపుకు వెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఒక్కరూ కూడా నిలబడ్డం లేదు. ఈ విషయాన్ని భారతమ్మ గమనించలేదు. కానీ రమణ గమనించాడు. ఇదివరకు ఏ విషయాన్నైనా రవీంద్రతో చాలా ఫ్రీగా చర్చించే సుజాత ఈ ఉద్యోగ విషయం తెలిసాక కావాలని తప్పించుకు తిరగడానికి కారణమేమిటో అంతుపట్టడం లేదు రమణకు. తనకున్న ఉద్యోగ అవకాశాన్ని, తన చీర కోసంగా పంపిన డబ్బును ఎవరో దారినిపోయే దానేకిచ్చినట్లుగా అన్నయ్యకి చుండదు. మరి ఇలా దూరం అవడానికి కారణం అన్నయ్య? సుజాత అంటే ఎలా నమ్మడం? ఆమెకు అన్నయ్య మీద ఏ ఆసక్తి లేకపోతే అన్నయ్యకో ఉన్నతమైన భవిష్యత్తు ఏర్పరచాలని ఆవిడకెందుకుంటుందా తాపత్రయం? ఇలాంటి ఆలోచనల్లో ఉండగానే ఆ రోజు రానే వచ్చింది. రవీంద్రకు సుజాతతో మాట్లాడాలనుంది. ఏమో చెప్పాలని ఉంది. ఇంకేదో మర్మంగా ఉండిపోయిన విషయాలను బయటకు లాగి ఆమెనడిగి రూఢీ పరుచుకోవాలని ఉంది. కానీ ఏమీ చేయలేకపోయాడు. ఏమైనా చెబుతాడేమో అనుకుంది సుజాత. అలా గనుక చెబితే తన నిర్ణయాలను తెలియపరచాలనుకుంది. కానీ ఏమీ జరగకుండానే రవీంద్ర వెళ్ళిపోయాడు. ఒక నెల రోజుల పాటు రోజు తనకు కూడా ఒక ఉత్తరం ప్రత్యేకంగా రాస్తాడేమో అని ఎదురు చూసింది సుజాత. కానీ భారతమ్మకు రాసిన ఉత్తరం ఒకటే అందింది. సుజాత స్నేహితురాలు చాలా మంచిదమ్మా. నన్ను ఒక అన్నయ్యగా ఆదరించింది. నాకు చెల్లెలేని కొరత తీర్చింది. అమ్మా, నాకు సుజాత పుణ్యమా అంటూ ఉద్యోగం దొరికింది. ఒక 6 నెలలు ఇక్కడే చేస్తే ఆ తర్వాత మద్రాసు ఆఫీసుకు మారుస్తారట. నాకిప్పుడు జీతం 800. మద్రాసు వచ్చాక మరొక 100 200 పెరగొచ్చునట. నాకు ఇక్కడ కొత్త కొత్తగా ఉంది, కానీ చాలా సంతోషంగా ఉంది. ఇక మన కష్టాలు తీరిపోయినట్లేనమ్మా. నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిన సుజాతకు అనేక కృతజ్ఞతలు అని చెప్పు. తన రుణం ఎలాగైనా తీర్చుకుంటానని కూడా చెప్పు. అలాగ వచ్చిన ఆ ఉత్తరం చూసి అందరూ ఆనందించారు. పండగ చేసుకున్నంతగా సంబరపడిపోయారు. తమ కష్టాలన్నీ తీరిపోయాయని తలపోశారు. తన పూజ ఫలించిందని భారతమ్మ మురిసిపోయింది. దేవుడికి దీపం పెట్టి ప్రార్థన చేసింది. నా ఇంటిని నిలబెట్టావు తల్లి అంటూ పలు రకాలుగా పదే పదే సుజాతను అందలమెక్కించింది. ఆనందం పట్టలేక సుజాతను దగ్గరకు తీసుకుని ముద్దు కూడా పెట్టుకుంది. ఆ రాత్రి పడుకున్నాక ఎవరి మనసుల్లో వాళ్ళు వాళ్లకు తోచినట్లు అనుకున్నారు. అంత పెద్ద జీవితాన్ని చూసుకుని నన్ను మర్చిపోయి ఉంటాడు. సరేలే, అతని దగ్గర నుంచి నేనేదో ఆశించి ఈ పని తలపెట్టలేదు కదా, అవని. అన్నయ్య స్వార్థపరుడైపోయాడా? తనకు అంతగా సహాయం చేసిన సుజాతను రుణం తీర్చుకుంటాలే అనంటాడు.
అసలు ఈ పిల్లల మనసుల్లో ఏ ఉద్దేశాలున్నాయో ఎలా తెలుస్తుంది? భగవంతుని లీలలు అతి విచిత్రాలు. అసలు ఎలాంటి పరిచయాలు లేకుండానే దగ్గరైన సుజాత ఒక ఏడాదిలోనే అతి సన్నిహితురాల్లా మెలిసింది. ఈ కొద్ది పరిచయంతోనే రవీంద్రకు మంచి ఉద్యోగం, పైగా తన కుదులుకుని చూసిపెట్టింది. అలాంటి సుజాత అసలు ఏమనుకునేలా చేస్తోంది? రవీంద్ర కూడా ఏమీ ఆసక్తి కనపరచలేదు. ఏమైనా అడిగితే అసలు ఏమీ లేకుండా ఉంటే తన పెద్దరికం దెబ్బతింటుందేమో. సరే అవని, ఏదైనా అదేదో ఒకనాటికి బయలుపడాల్సిందే కదా. రవీంద్ర వెళ్ళి అప్పటికి 4 నెలలవుతోంది. 3 నెలల నుండి నెలకు 200 రూపాయలు డబ్బు పంపిస్తున్నాడు. మొదటి నెల డబ్బు అందగానే సుజాతకు ఇవ్వబోయింది. సుజాత ఒప్పుకోలేదు. ఇప్పుడే ఏం తొందరండి, ముందర మీ చిల్లరప్పులన్నీ తీర్చేయండి, ఇంకో 4 నెలలు ఇక్కడే ఉంటానుగా, తర్వాత ఇద్దరుగాని అంది. దానికి తగ్గట్టుగానే పచారీ సరుకుల వాడు, బియ్యం వాడు తొందర చేస్తున్నారు. అంతేకాకుండా దాదాపు 8 నెలల నుంచి ఇంటికి అద్దె చెల్లించడం లేదు. సుజాత ఇచ్చేది కూడా ఇంట్లోనే ఖర్చయిపోతోంది. మరో 2 నెలలకు ఇంక పరీక్షలు అనుకున్నవి ఇహ నెల అనుకునేటట్లుగా వచ్చేశాయి. సుజాతకు రమణకు క్షణం కూడా తీరుబడి ఉండడం లేదు. ఆ సమయంలోనే భారతమ్మగారి ఆరోగ్యం బాగా దెబ్బతింది. ఈ విషయం రమణ, సుజాత ఇద్దరూ గ్రహించలేకపోయారు. అసలు గ్రహించేపాటి తీరిక లేదు వాళ్ళకి. గ్రహించుకున్న భారతమ్మ మొండికేసి అశ్రద్ధ చేసింది. పరీక్షలు ప్రారంభమయ్యాయి. సుజాత వంట చేయడం దాదాపు నెల రోజుల కిందటే మానేసింది. ఇంకా డబ్బును డబ్బుగా ఇవ్వద్దు, ఒక చీరగా కొనివ్వు అని సలహా ఇచ్చాడు రమణ. ఏ రోజుకా రోజు తృప్తిగా ముగిస్తోంది సుజాత. రమణ కూడా బాగానే రాస్తున్నాడు. అతనికి పబ్లిక్ కాకపోయినా సుజాతతో కలిసి అతను కష్టపడి చదువుతున్నాడు. ఇంకా ఆనాటితో పరీక్షలు ఆఖరు. పరీక్షలు అవగానే వెళ్ళిపోతానంది సుజాత. ఈ ఒక్కరోజు ఉండి రేపు వెళ్ళొచ్చులే అని బలవంతంగా ఆపేశారు భారతమ్మ. ఎప్పుడైనా గుర్తు తెచ్చుకుంటావా సుజాత అని అడిగారు. నాకు మీరెప్పుడూ గుర్తే ఉంటారు, మీరే మర్చిపోతారేమో కానీ ఎప్పుడైనా బెజవాడొస్తే మా ఇంటికి రండి. పుస్తకాలు, సామాన్లు, బట్టలు అన్నీ సర్దుకుంది సుజాత. చాలా వరకు రమణే ప్యాక్ చేశాడు. మీరు వెళ్ళిపోతున్నారు, వచ్చే సంవత్సరం నాకు తెలియనివి ఎవరు చెబుతారు దిగులుగా అన్నాడు రమణ. అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తుండండి అడిగింది సుజాత. వదినా, ఈవేళ ఏదైనా సినిమాకు పోదామా? ముగ్గురూ కలిసి బయలుదేరారు. సుజాత, భారతమ్మ గేటు దగ్గరకొచ్చారు. రమణ తాళం వేస్తున్నాడు. గేటు దాటి 2 అడుగులు వేసి నిలబడిపోయింది సుజాత. ఏంటి సుజాత? కాస్త ముందుకు వెళ్ళిన భారతమ్మ వెనక్కు తిరిగింది. సుజాత ముఖంలో ఆ కళ్ళల్లో ఉరుకుతున్న అంతులేని ఆనందం గమనించి ఆశ్చర్యపోయింది. రవీంద్ర వస్తున్నారు మెల్లగా అంది. సుజాత కంఠంలోంచి వచ్చిన ఆ మాటలు వీణ పలికినట్లుగా మధురంగా ఉన్నాయి. ఎక్కడా? గబుక్కున రోడ్డు మీదకు దృష్టిని మళ్లించింది భారతమ్మ. ఒక చేతిలో సూట్ కేసు, మరో చేత్తో పండ్ల బుట్టా పట్టుకుని చకచకా నడిచొస్తోన్న రవీంద్రను చూడగానే అమిత సంతోషమైంది భారతమ్మకు. ఏవో తెలియని భావతరంగాల్లో తేలుతున్న సుజాత ఆనందంతో రమణరుస్తున్న అరుపులకు వాస్తవానికొచ్చింది.
అప్పటికి రవీంద్ర బాగా దగ్గరగా వచ్చేశాడు. రమణ అన్నగారి చేతిలోని బుట్ట పెట్టే అందుకున్నాడు. సుజాత కళ్ళలోకి లోతుగా నవ్వుతూ చూశాడు. ఆ చూపు సుజాత మనసులో ఒక తీయటి కలవరాన్ని సృష్టించింది. ఆ నవ్వు 66 సంగీత ధ్వనుల్ని లలితంగా ఒక్కసారే మీటినంత మధురంగా ఉంది. స్నానం భోజనం అంతా అయిపోయాక తీరిగ్గా కూర్చున్నాడు రవీంద్ర. అప్పుడు చూశాడు ఒక మూలగా సర్దున్న సామాన్లు. తల్లిని అడిగాడు, సుజాత వెళ్ళిపోతోందా? అప్పటికి భారతమ్మకు మళ్ళీ గుర్తుకొచ్చింది, రవీంద్ర చేస్తోంది మంచి పని కాదు అని. సుజాతను దూరం చేసుకోవడం భారతమ్మకి ఎంతమాత్రం ఇష్టం లేదు. కానీ ఆ విషయం రవీంద్రతో ఎలా చెప్పగలుగుతుంది? సుజాత తనకు అన్న కూతురో తమ్ముడు కూతురో లేదా ఏ ఆడపడుచు కూతురో అయినా కొడుకుని బలవంత పెట్టేది. కానీ సుజాత పరాయి పిల్ల. పైగా వాళ్ళిద్దరి మధ్య ఏ ఆకర్షణ లేనట్లయితే తనంతట తాను ఏ మాట మాట్లాడితే ఏమవుతుందో అని జంకుతోంది. రేపు వెళ్ళిపోతోంది. బయట మంచాలు వేయనా? అడిగాడు రమణ. నా మూలంగా మీ సినిమా ప్రోగ్రాం పాడైపోయింది కదా, సెకండ్ షోకి వెళదాం, నేను కూడా వస్తాను అన్నాడు. నేను చూడలేనురా రెండో ఆట, కాళ్ళు కళ్ళు ఒకటే పీకుతాయి, మీరు వెళ్ళండి అంది భారతమ్మ. సుజాతకు మనసులో కంగారుగా ఉంది. వెళ్ళడమా మానడమా అని సందేహం. వెళ్ళినందువల్ల తప్పు లేదు అని మనసుని సరిపెట్టుకుని బయలుదేరింది. ముందర రవీంద్ర రమణ నడుస్తుంటే కాస్త వెనగ్గా సుజాతుంది. అనయ్య, నిన్నో మాట అడగనా? అడుగు, ఏమంత సందేహం? నీకు కోపమొస్తుందేమో నవ్వాడు రవీంద్ర. పర్వాలేదులేరా, అడుగు. ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత నెమ్మదిగా అడిగాడు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా? తమ్ముడి ప్రశ్న విని ఆశ్చర్యపోయాడు రవీంద్ర. ఇంకేదో అడుగుతాడని అనుకున్నాడు గాని ఇలాంటి ప్రశ్న వేస్తాడని అనుకోలేదు. ఏం, ఎందుకు అనుమానం? అనుమానం కాదన్నయ్యా, వదిన నీకోసం అంత సహాయం చేసి పెట్టింది కదా, నువ్వు తనని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? కాస్త ఆవేశంగా అడిగాడు రమణ. రమణ ఆవేశం చూస్తుంటే రవీంద్రకు నవ్వొచ్చింది. చేతులు రెండు వెనక్కు కట్టి నవ్వుతూ అడిగాడు, ఇలా అడగమని నీతో ఎవరు చెప్పారు? చిచ్చి, నాకెవరు చెప్పలేదు. నాతో ఎవరు చెబుతారు? నాకే అలా అడగాలనిపించింది. నేను చిన్నవాణ్ణి, నేను ఇలాంటివి మాట్లాడకూడదు నిజమే, కానీ నువ్వు వదిన్నే చేసుకుంటే బాగుంటుందన్నయ్యా. వదిన అని నువ్వు ఏనాడో అనేసావుగా రమణ, మళ్ళీ వదిన్ని పెళ్లి చేసుకోవడమేమిటి? ఈసారి ఆశ్చర్యపోవడం రమణ వంతైంది. అంటే అంటే ఏంట్రా పెళ్లి పెద్ద, నేను ఇవాళ ఎందుకు వచ్చాననుకుంటున్నావు? పరీక్షలయ్యాక మాట్లాడొచ్చునని నేనేమీ కదల్చలేదు, కానీ మా ఇద్దరికి నువ్వు ఏనాడో పెళ్లి చేసేసావు. నిజం కాదు, అబద్ధం. వెక్కిరిస్తోన్న అన్నయ్య చేతిని ఆనందంతో ఊపేస్తూ, అయితే నేను రాను, మీరిద్దరూ వెళ్ళండి అన్నాడు. నోరు మూసుకుని రారా. టికెట్లు తీసుకుని లోపలికి వెళ్లారు. సుజాత పక్కనే రవీంద్ర కూర్చున్నాడు. రవీంద్ర పక్కన కూర్చోబోయి మళ్లీ మానేసి సుజాతకు రెండో వైపున కూర్చున్నాడు రమణ. తెర మీద బాటా బూట్లు, కరింబీడీలు చూపిస్తున్నారు. రెండో ఆట మూలంగానూ అది ఇంగ్లీషు పిక్చర్ అవడంతోనూ జనం ఎక్కువగా లేరు. పైగా అది బాల్కనీ, అందువల్ల అక్కడక్కడా కూర్చునున్నారు. వాళ్ళిద్దరి మధ్య కూర్చోవడం సుజాతకు కాస్త ఇబ్బందిగానే ఉంది. కదలకుండా బొమ్మలా కూర్చుంది.
రమణ ఏంటేంటో వాగుతున్నాడు. ఉన్నట్లుండి సుజాత అంది. రమణ, నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు, ఏంటి కారణం? సుజాతకేమీ సమాధానం చెప్పకుండా రవీంద్రతో అన్నాడు. అనయ్య, బయటికెళ్ళి 2 పాప్కార్న్స్ తెచ్చిపెట్టవా? ఓరి విధవా. వదినా, మీకు మామయ్యలు గాని మామయ్య కొడుకులు గాని ఎవరైనా ఉన్నారా? నవ్వింది సుజాత. ఇందాక అన్నతమ్ముళ్ల మాటలు అంత స్పష్టంగా కాకపోయినా కాస్త కాస్తగా వింది. అందుకే త్వరగా అర్థం చేసుకుని నవ్వింది. నీ అడ్డుదిడ్డు ప్రశ్నలకేం గాని నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి రమణ. వాటి పరిష్కారం కోసంగా కొంతకాలం వరకు నీకే కాదు మరెవ్వరికీ కూడా వదిన్ని కాలేను. మాకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అన్నీ ఒకే రకంగా ఉండవు రమణ. నేను హెల్ప్ చేస్తానులే వదినా, నవ్వింది సుజాత. హాస్యంగా అంది. నువ్వు చదువు మానేసి పెళ్ళిళ్ళ పేరయ్య బోర్డు కడతావా ఏంటి? అన్నకు వదినకు పెళ్లి చేయడానికి బోర్డు కట్టాల్సిన అవసరమేమీ లేదు, కాస్త విసురుగా అన్నాడు. చచ, గొంతు తగ్గించు, ఎవరైనా వినగలరు. రవీంద్ర ప్యాకెట్స్ తెచ్చాడు. ఒకటి పాప్కార్న్, మరో ప్యాకెట్ జీడిపప్పు తెచ్చాడు. ఇవిగోరా. సుజాత మీద నుంచి అందించడంలో అతడి మోచేయి సుజాతకు తగిలింది. షాక్ తగిలినట్లయింది సుజాతకు. పిక్చర్ మొదలైంది. వదినా, అన్నయ్య అడిగితే ఒప్పేసుకో వదినా, నీకు కావలసిన హెల్ప్ అంతా నేను చేస్తాను, ప్లీజ్. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటకు వెళ్ళిపోయాడు. సుజాత మనసు దిగులు పడింది. అయ్యో, రమణ ఎందుకిలా చేశాడు? ఊపిరి బిగబట్టి కూర్చుంది సుజాత. మరికొన్ని నిమిషాలు గడిచాయి. అది క్రైమ్ పిక్చర్. స్క్రీన్ మీద మహా జోరుగా సాగిపోతోంది సస్పెన్స్. సుజాత అసలు సినిమాలు చూడడం చాలా తక్కువ. అందులోనూ ఎంతవరకు ఇంగ్లీషు సినిమా అసలు చూడనేలేదు. చాలా భయం వేస్తోంది. ఉన్నట్టుండి కెవ్వు నరిచింది సుజాత. వెనక ఎవరో ఆంగ్లో ఇండియన్ ముసలి దంపతులు కూర్చునున్నారు. ఆయన ముందుకొంగి, నీ వైఫ్కు ధైర్యం చెప్పు, జడుసుకుంటుంది, ఆమెను పట్టుకో అని చెప్పాడు. అతడు చెప్పేది వింటుంటే సుజాతకు బొగ్గల్లోకి వెచ్చటి ఆవిరి ప్రవేశించింది. సిగ్గుతో తలెత్తలేకపోయింది. కాస్త పక్కకొంగి సుజాతకు దగ్గరగా తలపెట్టి మృదువుగా అడిగాడు. భయమేస్తోందా? నిజంగానే పట్టుకోనా? మాట్లాడలేదు సుజాత. రవీంద్ర చొరవగా చేయి చాపి ఆమె కుడి చేతిని తన ఒడిలోకి తీసుకున్నాడు. ఆ స్పర్శలో అనేక భావాలు, ఎంతో ఆప్యాయత, మరెంతో మధురానుభూతి. తళుకులీనే ఆమె బుగ్గల్లో సిగ్గు మొగ్గలేస్తుంటే సుజాత పెదవుల మీద హరివిల్లులాంటి చిరునవ్వు అందంగా ముద్దుగా మల్లెపువ్వులా సుమధర సువాసనలా కదిలింది. మృదువుగా విడిపించుకుంటూ అంది. నాకు మీతో చాలా చెప్పాలనుంది రవి. ఒక్క నిమిషం అతను ఏమీ అనలేదు. మరుక్షణం ఆమె చేతిని అలాగే పట్టుకుని లేచి నిలబడి బరబరా బయటకు లాక్కొచ్చాడు. దాదాపు ఇద్దరూ ఆ సమయంలో రమణ సంగతి పూర్తిగా మరిచిపోయారు. విడిపించుకోవాలని ప్రయత్నిస్తూ తన చేతిలోంచి మెత్తగా జారిపోతున్న మృదువైన చేతిని మరింత గట్టిగా పట్టుకుని రిక్షాలో కూర్చున్నాడు.
ఇద్దరూ ఒకే రిక్షాలో కూర్చుని వెళ్లడం, రోడ్డు కావతల బస్టాప్లో నిలబడి ఫ్రెండ్స్తో కబుర్లు చెబుతున్న రమణ సంతోషంతో చూస్తూనే ఉన్నాడు. చల్లని ఈదురుగాలిలో నిలవకుండా ఎగిరిపోతున్న పైటను ఆపాలని సుజాత పడుతున్న అవస్థ చూసి చిన్నగా నవ్వాడు రవీంద్ర. ఎంతకో దొరకని ఆ కొంగును తనే తీసి అందించాడు. ఇక ఎగరకుండా నడుం చుట్టూ తిప్పి దోపేసింది. సుజాత నిర్ణయాలు విని పొక్కున నవ్వాడు రవీంద్ర. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, చల్ మోహన్ రంగా అని పాడుకునే సినిమా ప్రణయజీవులమూ కాదు, అందంగా అల్లిబిల్లిగా ఊహలల్లుకునే నవల ప్రేమికులమూ కాదు. మనది ప్రాక్టికల్ లైఫ్. జీవితాన్ని పొడవునా అనుభవించాల్సిన వాళ్ళం. నీకెన్ని బాధ్యతలున్నాయంటున్నావో నాకు అన్ని బాధ్యతలున్నాయి. ఇద్దరివి కలుపుకుని ఇద్దరమూ కలిసి ధైర్యంగా పరిస్థితులను చక్కబెట్టుకుంటూ జీవితం సాగిద్దాం, సరేనా? సుజాత మాట్లాడలేదు. రవీంద్ర కూడా ఆమె అంగీకారం కోసము ఆమె సమాధానం కోసము ఎదురు చూడడం లేదు. ఆనాడు విజయ ఉత్తరంలోని నీ హీరో అనే మాట అతని హృదయంలో పదిలంగా చోటు చేసుకుని ఉండిపోయింది. అదేదో సుజాత దగ్గర నుంచి ఆవిడికి అందిన ఉద్దేశమే అని రవీంద్ర అభిప్రాయం. అందుకే చొరవగా ఆమె ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. ఉన్నట్లుండి చటుక్కున తన ఒడిలో కొరిగిపోయిన అతని తలను ఏం చేయాలో అర్థం కాక తెల్లబోయి అతని కళ్ళలోకి చూసింది. నీలి ఆకాశంలో అందంగా మెరిసే నక్షత్రాల్లా ఉన్నాయి అతని కళ్ళు. అక్కడే గనక వెలుతురుంటే ఆ కళ్ళలోని ఆప్యాయత సున్నితంగా హృదయాన్ని తట్టిలేపి తీయని బాధను రగిలించగల కొంటెదనము చూడగలిగేది సుజాత. నీ చదువు పూర్తవ్వాలి, నీకు డిగ్రీ రావాలి. మధ్యలో ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోవడం ఒంటికి, I mean నా ఒంటికి కూడా మంచిది కాదనే ఉద్దేశంతో నీతో ఇంతవరకు ఈ విషయాల గురించి మాట్లాడలేదు. లేకుంటేనా ఆ రోజు రమణ వరస కలిపి అన్నప్పుడో లేక మీ విజయ ఉత్తరం చూసినప్పుడో నిన్ను నిలిపేసి నిన్ను ఈ పని ఎప్పుడో జరిగుండేది. ఒడిలో తలపెట్టి పడుకున్న రవీంద్ర తన ముఖానికి దగ్గరగా ఉన్న చోట ఆర్తిగా గబుక్కున ముద్దు పెట్టుకుని మాటను పూర్తి చేశాడు. ఒళ్ళు జల్లుమంది సుజాతకు. గబుక్కున చేతులు గుండెలపై పెట్టుకుంది. ఏంటి, నేను పెట్టిన ముద్దును ఈ సముద్రుడు తీసేసుకుంటాడేమో అనే భయంతో భద్రంగా దాచుకుంటున్నావా? రవీంద్ర నవ్వు పెడుతోన్న చెక్కిలిగింతలు భరించలేకపోతున్న సుజాత గబుక్కున ఒడిలో ఉన్న రవీంద్ర తలను పైకి లేపేసి చటుక్కున లేచి రండి పోదాం అంది.